వేరుశెనగ పంట. వేరుశెనగ పంట మనం ఎందుకు ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయాలంటే, ప్రస్తుతం మన భారతదేశం నూనె గింజల ఉత్పత్తిలోని స్వయం సమృద్ధి సాధించలేదన్నమాట. మన రూపాయి పడిపోవడానికి కారణం కూడాను మన నూనె గింజలు దిగుమతి చేసుకుంటున్నాం విదేశాల నుంచి, పామాయిల్ అని అదని. అందుకనే మన నూనె వాడకం సెవెన్ సిక్స్టీ పర్సెంట్ విదేశాల దిగుమతులపై ఆధారపడడం వల్ల మన విదేశీ మారక ద్రవ్య నిల్వలు మనం ఖర్చు పెట్టేస్తున్నాం. అందుకనే మన ఆంధ్రప్రదేశ్లోని వంద వంద లక్షల ఎకరాలు మనం సాగు చేస్తున్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లోని నాలుగు వందల లక్షల ఎకరాలు ఉంది. ఇందులో మనం వేరుశనగ పంటని మనం బాగా డెవలప్ చేయొచ్చు. అలాగే నువ్వు పంటని, రకరకాల ప్రత్యామ్నాయ పంటని, మొక్కజొన్న పంటని డెవలప్ చేయొచ్చు. అది అలాగే చూద్దారు. ప్రస్తుతం వేరుశనగ పంట గురించి తెలుసుకుందారు. ఈ వేరుశనగ పంట అనేది దక్షిణ అమెరికా జన్మస్థానం అనమాట. కానీ ఆంధ్రాలోని మెట్ట పంటగా, నీరు తక్కువగా ఉండే రాయలసీమలో ప్రధాన పంటగా సాగు చేస్తారనమాట. ఇది వేరుశనగ మొలకెత్తే సమయంలోని పద్నాలుగు నుంచి పదహారు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అవసరమట. పంట పెరుగుతున్నప్పుడు ముప్పై నుంచి అరవై సెంటీమీటర్ వర్షపాతం ఉన్నచో మంచిగా ఉంటుంది. అన్ని సీజన్లోనూ సాగు చేయొచ్చు అనమాట ఈ వేరుశనగ పంటని. కానీ వర్షాకాలంలోనే ఖరీఫ్ సీజన్లోనే ఎయిటీ పర్సెంట్ సాగు చేస్తున్నారు. అందులో నలభై పర్సెంట్ తొంభై పర్సెంట్ పంటను కేవలం వర్షం మీద ఆధారపడి సాగు చేస్తున్నారు అనమాట. నీటి సదుపాయం గల ప్రాంతాల్లో వేసవికాలంలో జనవరి మార్చి మధ్య కూడా తక్కువ సమయంలో పంట కో కోతకు వచ్చే రకాలను సాగు చేయొచ్చు అనమాట. విత్తన రకాన్ని బట్టి తొంభై నుంచి నూట యాభై ఆరు రోజులు ఈ పంట అనమాట ఇది. ఇప్పుడు ఇది వేరుశనగ పంట గుజరాత్ ప్రతి సంవత్సరం నలభై ఆరు వేల నలభై నలభై ఆరు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల ఇరవై టన్నులు ఉత్పత్తి చేస్తుంది గుజరాత్. అలాగే రాజస్థాన్ పదహారు వేల పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై టన్నులు ఉత్పత్తి చేస్తుంది రాజస్థాన్. తర్వాత తమిళనాడు పదివేల లక్షల ముప్పై మూడు వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. ఏపీ ఏమో ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. కర్ణాటక ఐదు లక్షల రెండు వేల టన్నుల ఎనిమిది వందల పది టన్నులు అనమాట. ఎంపీ మూడు లక్షల యాభై వేల ఆరు వందల అరవై టన్నులు ఉత్పత్తి చేస్తుంది. మహారాష్ట్ర మూడు లక్షల ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై టన్నులు ఉత్పత్తి. తెలంగాణ రెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై టన్నులు ఉత్పత్తి చేస్తుంది. వెస్ట్ బెంగాల్ ఒక లక్ష యాభై ఆరు వేల వంద టన్నులు ఉత్పత్తి చేస్తుంది. యూపీ ఎనభై ఎనిమిది వేల ఐదు వందల యాభై టన్నులు ఉత్పత్తి చేస్తుంది. అందుకు గుజరాత్ ఎక్కువ ఉత్పత్తి చేస్తుంది. అలాగే నాగర్ కర్నూలులోని తొంభై ఏడు వేల ఏడు వందల ఎనభై ఏడు ఎకరాలు సాగు చేస్తున్నారు ఇది. అలాగే వనపర్తిలోని ఇరవై వేల ఎకరాల్లోని, నల్గొండలోని పద్నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది ఎకరాల్లోని, వికారాబాద్లో పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు ఎకరాల్లోని, మహబూబ్నగర్లోని పదివేల రెండు వందల నలభై రెండు ఎకరాల్లోని, మిగిలిన జిల్లాలోని ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఎకరాల్లోని, మొత్తంగా తెలంగాణలో ఒక లక్ష ఎనభై మూడు వేల ఏడు వందల ఇరవై ఎకరాల్లోని సాగు చేస్తున్నారు అన్నమాట. అలాగే ఇండియాలో వేరుశనగ ఉత్పత్తులు ఏ ఏడు లక్షల టన్నులు ఉత్పత్తి చేయ ఎగుమతి చేయగలుగుతున్నాం మన ఇండియా. ఏ ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పైన్కి మనం ఉత్పత్తి చేయగలుగుతాం. క్వింటాలు ప్రస్తుతం ఎలాగ ఉందంటే ఆరు వేల ఐదు వందల రూపాయలుగా ఉందన్నమాట క్వింటాలు. ఒక కేజీ బిగ్ బాస్కెట్లోని నూట నలభై రూపాయలు ఉన్నా సరే క్వింటాలు అరవై ఐదు రూపాయలకి దొరుకుతుంది రైతుల దగ్గర. ఒక కేజీ ఆయిల్ నుంచి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రాములు ఆయిల్ వస్తుంది. అలాగే మన ప్రపంచవ్యాప్తంగా చూస్తే చైనా ఒక ఒకటి పాయింట్ ఒక కోటి ఎనభై మూడు లక్షల టన్నులు ఉత్పత్తి చేయగలుగుతుంది చైనా. ఇండియా ఏమో ఒక కోటి ఇరవై రెండు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది ఇండియా. అంటే చైనా ఒక కోటి ఎనభై మూడు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తే ఇండియా ఒక కోటి రెండు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. అలాగే నైజీరియా నలభై ఆరు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. యూఎస్ఏ ఇరవై తొమ్మిది లక్షల టన్నులు, సూడాన్ ఇరవై నాలుగు లక్షల టన్నులు, వరల్డ్ ఏమో ఐదు కోట్ల టోటల్గా వరల్డ్లోనే ఐదు కోట్ల నలభై లక్షల టన్నులు వేరుశనగ ఉత్పత్తి చేయగలుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఖరీఫ్లోనే డెబ్బై తొమ్మిది లక్షలు ఉత్పత్తి చేస్తున్నాం మనం. అందులోనే గుజరాత్ ముప్పై ఏడు లక్షలు, రాజస్థాన్ పద్దెనిమిది లక్షలు, ఎంపీ పది లక్షలు, తమిళనాడు నాలుగు పాయింట్ ఐదు లక్షలు, కర్ణాటక రెండు పాయింట్ ఆరు లక్షలు, తెలంగాణ పది వేల టన్నులు ఉత్పత్తి చేస్తుంది ఖరీఫ్లో. అలాగే కర్ణాటక నాలుగు లక్షల ఎకరాల్లోని, తమిళనాడు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల్లోని, తెలంగాణ ఒకటి పాయింట్ నైన్ ఎయిట్ లక్షల ఎకరాల్లోని, ఒరిస్సా ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల ఎకరాల్లోని, ఏపీ ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల ఎకరాల్లోని, మిగతాయి ఆల్ ఇండియాలోని పదకొండు పాయింట్ నాలుగు రెండు లక్షల ఎకరాల్లోని వేరుశనగ సాగు చేస్తున్నారు. వేరుశనగ ఇప్పుడు అన్ని రకాల ఇందులోని వేరుశనగలోని ఎకరానికి పదిహే పదిహేను నుంచి ఇరవై క్వింటాలు దిగుబడి ఇచ్చే రకం ఏది ఉందంటే T T C G S sixteen ninety four అనే వేరుశనగ రకం. ఇది ఏంటంటే తిరుపతి రీసెర్చ్ సెంటర్ విశిష్ట నుంచి ఉత్పత్తి చేశారన్నమాట. ఇది ఈ రకాన్ని మనం వాడితే మనకి మంచి నూనె శాతం తాళ్ళు రాకుండా చెట్టుకి వంద కాయల వరకు వస్తున్నాయి అన్నమాట. ఎకరానికి ఇరవై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. T T C G S sixteen ninety four అంటారు. పంటకాలం వంద నుంచి నూట ఐదు రోజులు. ముప్పై ఐదు రోజుల్లోనే ఊళ్ళో వస్తాయి. కాయ చేదు ఉండదు, విత్తనం తెగులు రావు, కుళ్ళిపోవు. అలాగే విత్తన విత్తనం పెట్టిన ఎకరానికి ఇరవై ఒకటి రోజులకి మోనోక్రోటోఫాస్ మనం ట్రిపుల్ నైన్టీన్ వాడితే బాగుంటుంది అన్నమాట. ఎకరానికి నుంచి డెబ్బై నుంచి ఎనభై కేజీలు విత్తనాలు అవసరం అవుతుంది. నీటి ఎద్దడిని తట్టుకుని నెల రోజులకు ఒకసారి నీరు ఇస్తే సరిపోతుంది అన్నమాట. వంద శాతం మొలకెత్తుతాయి అన్నమాట. వారంలోనే ములు మొలుస్తాయి అన్నమాట. ఈ విత్తనం మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. ఈ విత్తనాన్ని ముప్పై రోజులు కలుపు తీస్తే నలభై రోజులు జిప్సం వేసి ఎకరానికి నాలుగు బ్యాగులు జిప్సం వేయగలిగితే ఫస్ట్ నలభై రోజులు జిప్సం వేసి ముప్పై రోజులు యూరియా వేస్తే జిప్సం వల్ల ఆయిల్ శాతం పెరుగుతుందన్నమాట. అందుకనే ఈ వేరుశనగని మనం బాగా పండించాలి. ఎందుకంటే భారతదేశం స్వయం సమృద్ధి సాధించాలి నూనె గింజల ఉత్పత్తులను. ప్రస్తుతం మనం నూనె వాడుతున్నాం, అందులో ఎక్కువ కెమికల్స్ వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మూడు కేజీలు వేరుశనగ నుంచి ఒక కేజీ నూనె వస్తుంది. అంటే వేరుశనగ రూపాయలు కేజీ నలభై రూపాయలు వేసుకున్న వేరుశనగకాయలు యాభై రూపాయలు వేసుకున్న మనం నాలుగు మూడు కేజీలు అంటే రెండు వందల రూపాయలు అవుతుంది. రెండు వందల రూపాయలు వేరుశనగకాయలతోటి మనం నూనె ఎంత అందులోని వచ్చి మిగతా దాంతో మనం స్వయం సమృద్ధి సాధించాలన్నమాట.
పాతకాలం మన తాతల కాలంలో ఎలాగ నూనె తీసేవారు అలాగ తీసుకుని మనం వాడుకోవాలి. కలుషితమైనప్పుడు వంటకి మనం రకరకాల నూనె వాడుతున్నాం. అందుకని వేరుశనగ, నువ్వుల నూనె, పొద్దుటూరు నూనె అది పాతకాలంలో తీసేటట్లు మనం వాడుకుని దీన్ని ఈ రిఫైండ్ కాకుండా, రిఫైండ్ ఆయిల్ అన్నది పన్నెండు రకాల కెమికల్స్ కలుస్తాయి అన్నమాట రిఫైండ్ ఆయిల్లో. అందుకని మనం రిఫైండ్ ఆయిల్ను మనం వాడకూడదు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ బయట నుంచి వస్తుంటే ఎక్కువసేపు మరిగించిన ఆయిల్ మనం వాడుతున్నాం. మనం బయట ఏదో హోటల్లోకి వెళ్ళినా సరే ఎక్కువసేపు మరిగించిన oil, chemical oil, refined oil ఇవే ఉంటున్నాయి. నెక్స్ట్ ఏమో ఎక్కువసేపు మరిగిస్తున్నారు. నెక్స్ట్ ఏమో ఆయిల్ కూడా బా ఒకసారి వాడిన వాళ్ళని ఒకసారి వాడాలి, కానీ మాటి మాటికి అదే ఆయిల్ని వాడుతున్నారు. ఇది చాలా ఆరోగ్యానికి హానికరం. అందుకని మనం వేరుశనగ పంటని అది ఈ రకాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తాము. టీసీ జిఎస్ అనే వేరుశనగ రకాన్ని, సిక్స్టీన్ నైంటీ ఫోర్ అనే వేరుశనగ రకాన్ని మనం ఉత్పత్తి చేస్తూ మంచి దిగుబడి సాధించి మనం చైనా కన్నా చైనా ఒక కోటి ఎనభై మూడు లక్షల టన్నులు ఉత్పత్తి చేస్తుంది. దానికన్నాను మనం ప్రస్తుతం ఒక కోటి రెండు రెండు లక్షల రెండు వేల టన్నులు ఉత్పత్తి చేయగలుగుతుంటే మనం ఒక కోటి రెండు కోట్ల టన్నులు ఉత్పత్తి చేయాలి. ఇది లక్ష్యంగా మనం పనిచేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.